ఇక నుంచి మైనర్లు వాహనాలు నడిపితే పాతిక వేల రూపాయలు జరిమానా. మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పోలీసులకు దొరికితే ఆరు నెలలు జైలు శిక్ష. ఇక రెండోసారి కూడా మైనర్లు దొరికితే వారి తల్లిదండ్రులకు శిక్ష పడుతుంది. జూన్ ఒకటి నుంచి మోటార్ వాహనాల నూతన చట్టం అమల్లోకి రానుంది.
తల్లిదండ్రులు జాగ్రత్త. మైనర్లైన పిల్లలకు వాహనాలను ఇస్తే కొత్త నిబంధనల మేరకు జైలు శిక్ష తప్పదు. జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. రహదారి ట్రాఫిక్ నియమ నిబంధనల ఉల్లంఘనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సవరించిన కొత్త చట్టం జూన్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానుందని జిల్లా ఎస్పీ శ్రీమతి రాధిక తెలిపారు. ఈ మేరకు బుధవారం జిల్లా ఎస్పీ ఒక ప్రకటన విడుదల చేశారు. రోడ్డు నియమ నిబంధనలు పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, జిల్లాలో ప్రతి ఒక్కరూ రోడ్డు నియమాలు పాటించాలని, లేకుంటే భారీ జరిమానాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఎస్పీ హెచ్చరించారు. ప్రాణం చాలా విలువైందని, కొద్దిపాటి నిర్లక్ష్యం వహించినా కుటుంబ సభ్యులకు తీరని శోకాన్ని మిగులుస్తుందని అన్నారు. పోలీసుల కోసం కాకుండా మీకోసం, మీ ప్రాణాలు కాపాడుకోవడం కోసం హెల్మెట్లు, సీటు బెల్ట్ వేసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ లైసెన్స్ తీసుకున్నాకే వాహనాలు నడపాలని తెలిపారు. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులకు లేదా సంరక్షకులకు ఇరవై ఐదు వేల జరిమానాతో పాటు మూడేళ్లు జైలు శిక్ష విధిస్తామన్నారు. తాగి వాహనాలు నడిపితే పదివేల రూపాయల జరిమానా విధించడంతో పాటు ఆరు నెలల జైలు శిక్ష విధిస్తామని వివరించారు. రోడ్లపై కార్లలో సురక్షితంగా ప్రయాణించాలంటే సీటు బెల్ట్ పెట్టుకోవాలని ఎస్పీ తెలిపారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలన్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్, రోడ్డు సంకేతాలను పాటించాలని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరాదని తెలిపారు.
Please subscribe, like, share and comment on J K C Media.